Kids growing టైంలో ఉండేటప్పుడు హెల్ప్ఫుల్గా ఉండే five different types of dry fruits, nuts and seeds గురించి ఈ వీడియోలో చూద్దాం. Men and women related videos already నా ఛానల్లో అప్లోడ్ చేశాను, ఓసారి చెక్ చేయండి. ఆల్మండ్స్ విటమిన్ ఈ ఉంటుంది, బ్రెయిన్ డెవలప్మెంట్కి, మెమరీకి మంచివి. సెకండ్ వన్ వచ్చేసి వాల్నట్స్. ఇందులో ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ ఉండడం వల్ల బ్రెయిన్ హెల్త్కి మంచివి. Third one cashew nuts, magnesium ఉంటుంది, బోన్ హెల్త్కి, మజిల్ ఫంక్షనింగ్కి మంచివి. పిస్తా ప్రోటీన్, ఫైబర్, యాంటీ ఆక్సిడెంట్స్ ఉంటాయి. నెక్స్ట్ వన్ వచ్చేసి డేట్స్, ఫైబర్ ఉంటుంది, ఎనర్జీ లెవెల్స్ని మెయింటైన్ చేయడానికి హెల్ప్ఫుల్గా ఉంటాయి. Next one raisins, iron, potassium, antioxidants ఉంటాయి. Next one apricots, vitamin A ఉంటుంది, విజన్కి, ఇమ్యూన్ ఫంక్షన్కి better. Next figs, minerals digestion సిస్టమ్కి హెల్ప్ చేస్తే బోన్ health కూడా మంచివి. Cranberries, antioxidants, vitamin C ఎక్కువగా ఉంటుంది. చియా సీడ్స్ బాడీని హైడ్రేట్గా ఉంచుతుంది, డైజెస్టివ్ సిస్టమ్కి మంచివి. ఫ్లాక్స్ సీడ్స్ బ్రెయిన్ డెవలప్మెంట్కి మంచివి, ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ ఉండడం వల్ల. Sunflower seeds protein, healthy fats ఉంటాయి, త్రూ అవుట్ డే ఎనర్జీగా ఉండేలా చేస్తాయి. కాల్షియం, ఐరన్ ఉంటుంది, బోన్స్ని స్ట్రాంగ్గా చేస్తుంది, ఎనర్జీ లెవెల్స్ని త్రూ అవుట్ డే మెయింటైన్ చేయడానికి హెల్ప్ఫుల్గా ఉంటాయి. Hemp seeds omega three, omega six fatty acids ఉంటే good source of protein and fibre. Pumpkin seeds zinc ఉంటుంది, ఇమ్యూన్ సిస్టమ్ని స్ట్రాంగ్ చేస్తుంది, ఇల్నెస్ని, ఇన్ఫెక్షన్స్ని ప్రివెంట్ చేస్తుంది. I hope ఈ వీడియో మీకు హెల్ప్ఫుల్గానే ఉందనుకుంటున్నాను. Thank you for watching.